रुद्रं तन्न आसुव। ఓం శాంతి శాంతి శాంతి. బంధువులారా, శ్రావణ ప్రచారంలో ఈరోజు యజ్ఞ కార్యక్రమం జరిగింది. ఆత్మతత్వం గురించి, పరమాత్మతత్వం గురించి చాలా తక్కువ మంది తెలుసుకుని ఉన్నారు. మరి వేదభూమి, కర్మభూమి అయిన ఈ పవిత్ర దేశంలో ఈనాడు భౌతికవాదము బాగా విజృంభిస్తోంది. భౌతికవాదము మెటీరియలిజం అంటారు. అంటే ఏమిటి అంటే తిను, తాగు, తందనాలాడు, ఖావో పీవో మోజ్ మనావో, దీన్ని మెటీరియలిజం అంటారు. రావణాసురుడు, కంసుడు, రాక్షసులంతా ఇదే ఫాలో అయ్యారు. కాబట్టి వాళ్ళకి ఏమిటంటే ఎలాగో ఒకలా బతుకు, అప్పు చేసి పప్పు కూడు తిను, మందిని ముంచు, మంది కొంపలార్పు, ఏమైనా చెయ్యి, కానీ సుఖంగా జీవించాలి అనేటటువంటి ఫిలాసఫీ. దాన్నే మెటీరియలిజం, భౌతికవాదం అంటారు. ఈనాడు మనం చూస్తున్నాం, ఎక్కడ చేస్తే అక్కడ అప్పులు చేస్తున్నారు, మందిరకాడికి ఎంజాయ్ చేస్తున్నారు. వాడు వచ్చి ఇంటి మీద పడితే మందు తాగి ఫ్యామిలీ ఫ్యామిలీ చచ్చిపోతున్నారు. ఇదంతా ఎందుకు? మనకేమిటంటే దుప్పటి ఉన్నంత వరకే కాళ్ళు చాపుకో అని చెప్పారు. కానీ మనం దుప్పటి కాదు, మనకు దుప్పటే లేదు అసలు, టవల్ ఉంది. కానీ ఆ టవల్ ఉన్నంత వరకు కాళ్ళు చాపుకోవడం లేదు, దుప్పటి ఉన్నట్టు ప్రవర్తిస్తున్నాం. అందుకే మధ్యతరగతి కుటుంబాలు భ్రష్టు పట్టాయి. ఇంకా వాళ్ళని చూసి కింది తరగతి వాళ్ళు కూడా అప్పో సప్పో చేసి తాగాలి, మేకలు కోసుకోవాలి పండుగకు, ఇంకేదో వంటలు చేసుకోవాలి, పెళ్లి కూడా గ్రాండ్గా చేయాలి, ఇటువంటి ఆలోచనలే ఉన్నాయి మనం చూస్తూ ఉన్నాం. కనుక ఉన్నంతలో సర్దుకొని జీవిస్తే ఎవరికి కష్టం లేదు. కానీ అంతకు మించి మనిషి కష్టపడకుండా ఎక్కువ సుఖాలు ఆశిస్తున్నాడు. 10 రూపాయల కష్టం చేసి 100 రూపాయలు కోరుకుంటున్నాడు. ఇందువల్లనే మనుషులు నష్టపోతున్నారు. సత్సంగము కానీ, స్వాధ్యాయము కానీ, జపము, తపము ఇటువంటి వాటికి వేల మైళ్ళ దూరంలో ఉన్నారు. కాబట్టి మన దేశం యొక్క పరంపరను మనం మర్చిపోయినందుకు, ఇంగ్లీషు చదువులు చదువుకొని అదే పరమార్థం అనుకున్నందుకు కాపురాలు కాపురాలే కూలిపోతూ ఉన్నాయి. కాబట్టి మనం ఆత్మతత్వం తెలుసుకోవాలి. పరమాత్మ ఎవరు, మనమెవరు, ఎందుకు ఈ లోకంలో పుట్టాము, ఏం చేస్తున్నాము, ఏం చెయ్యాలి, ఇది తెలియనంత వరకు మనిషి తెగిపోయిన గాలిపటంలాగా తిరుగుతూ ఉంటాడు. అందుకే మనకు ఆత్మ తెలుసుకుంటే ఈ జన్మకు సార్థకత అని చెప్పారు. నువ్వు కోట్లు సంపాదించినా, ఎన్ని భవనాలు కట్టినా, ఎన్ని పొలాలు కొన్నా, ఎన్ని 7 వారాల నగలున్నా, మరి ఇంటి నిండా 10 బీరువాల బట్టలున్నా కూడా నీవు వ్యర్థమే, నీ జీవితం శూన్యమే. ఎప్పటిదాకా ఆత్మ పరమాత్మల గురించి తెలుసుకోవో నువ్వు నువ్వు గింజ కంటే కూడా హీనమని చెప్పారు. కాబట్టి ఆత్మ పరమాత్మల గురించి ఎక్కడా ఎవరు చెప్పడం లేదు.
ఏ గుడిలో ఎవరు చెప్పరు, ఏవో ప్రవచనాలు చెప్తూ ఉన్నారు, అవన్నీ కూడా లౌకికానికి పనికొస్తాయి. ఈనాడు పరమాత్మ ఎవరు, అతని స్వరూపం ఏమిటి తెలియకపోవడం వల్ల దొంగ బాబాలు, దొంగ సాధువులు, మాంత్రికులు, తాంత్రికులు, అమ్మలు, రకరకాల చిత్ర విచిత్రమైన గారడీ చేసేవాళ్ళు ఊరూరా సందు సందున తయారైపోయారు. అమాయకులైన వాళ్ళు, చదువు రాని వాళ్ళు, ఏమీ తెలియని వాళ్ళు వాళ్ళ మాయలో పడిపోయి లక్షలు లక్షలు సమర్పించుకుంటూ ఉన్నారు. ఎందుకంటే కేవలం భగవంతుడు ఎవరో తెలియకపోవడమే. ఎవరిని పడితే వాళ్ళని దేవుడని నమ్ముతున్నాం. చాలామంది చెట్టుకు మొక్కుతున్నారు, పుట్టకు మొక్కుతున్నారు, గుట్టకు మొక్కుతున్నారు, చెప్పులకు కూడా పూజలు చేసేవాళ్ళు ఉన్నారండి. చెప్పులకు కూడా మొక్కే వాళ్ళని మేము చూసాం. గురువు గారి చెప్పులు, పాదుకలు అంటారు. మన చెప్పులని మనం అంటే వాళ్ళు పాదుకలు అంటారు. దాన్ని ఫోటో పెట్టుకుని పూజ చేసేవాళ్ళని చూసాము, ఆ పాదుకలు పెట్టుకుని పూజలు చేసేవాళ్ళు చూసాం. కనుక ఈ రకంగా మనిషి బుద్ధి కుక్క కంటే హీనంగా మారిపోయింది. అసలు గురువులను ఆదరించేది లేదు, తెలుసుకునేది లేదు. అందుకని జీవితం అంతా వ్యర్థంగా గడిచిపోతుంది. భారతదేశము ప్రపంచ దేశాల్లో అపహాస్యం పాలైపోతుంది, నవ్వుల పాలైపోతుంది. కాబట్టి ఆత్మతత్వం గురించి మనకు వేదశాస్త్రాలు చెప్తున్నాయి. భగవంతుడిని నువ్వు తెలుసుకుంటే భగవంతుడనే అఖండ జ్యోతి ద్వారా నీ ఆత్మ అనేది జాగృతం అవుతుంది. భగవంతుడే తెలియదు, ఎవరు మీ దేవుడు ఎవరు అంటే హిందువుల పరిస్థితి ఎలా ఉందంటే చౌరస్తాలో నిలబడి దిక్కులు చూసే అమాయకుల్లాగా ఉంది. ఈ దేవుడు ఎవరంటే ఎల్లమ్మ, పోషమ్మ, మైసమ్మ, మారమ్మ, ఇంకా రాముడు, కృష్ణుడు, శివుడు, హనుమంతుడు, అయ్యప్ప, ఇంకా అంతకు మించి ఇంకెన్నెన్నో చెప్తున్నారు. కాబట్టి ఎవరు పరమాత్మ అనేది ఒక స్పష్టత లేదు. అందరూ దేవతలే, దేవతలు అందరూ ఉన్నారు, మేము కూడా ఒప్పుకుంటాం, దేవతలు బోలెడు మంది ఉన్నారు. కానీ దేవతలందరికీ నాయకుడు దేవదేవుడు అంటారు. దేవతలందరికీ నాయకుడు ఎవరు? మంత్రులందరికీ నాయకుడు ముఖ్యమంత్రి అంటారు, లేదా ప్రధానమంత్రి అంటాం, అందరికీ తెలుసు. మరి దేవతలందరికీ నాయకుడు ఉన్నాడా లేడా? ఎవరికి వాళ్ళే స్వతంత్రమా అంటే మనకు వేదాలు చెప్తున్నాయి ఈ విషయంలో. త్రయస్త్రింశద్వై దేవాహ, దేవతలు 33 మాత్రమే అని లిమిటేషన్ అనేది ఉంది, పరిమితి. మనం 33 దేవతలని వేదాలు చెప్తే 3 కోట్ల దేవతలు చేసి పెట్టాం. అవి కూడా సరిపోక కొత్త దేవతలు, పాత దేవతలు, ఆడదేవతలు, మగ దేవతలు, పిల్ల దేవతలు, బతికిన దేవతలు, చచ్చిన దేవతలు, ఇంటికో దేవత, కులానికో దేవత, మనిషికో దేవత అయిపోయినా కూడా తృప్తి లేదు. ఇంకా వెతుకుతూ ఉన్నాడు. కొత్త దేవతలు కూడా తయారయ్యారు ఇప్పుడు. వారాహి దేవతట, రాజశ్యామలాదేవి, ప్రత్యంగిరాదేవి, వీళ్ళంతా మార్కెట్లోకి వచ్చారు. ఎక్కడ ఎందుకు వచ్చారంటే డిమాండ్, డిమాండ్ అండ్ సప్లై. కాబట్టి మనము గతంలో మన పూర్వీకులు రాముడు, రామాలయం ఉండేది, కృష్ణాలయం ఉండేది, శివాలయం, ఇది అందరికీ తెలిసింది. కానీ ఇప్పుడు ఎవ్వరు కూడా రాముడు జోలికి పోరు, కృష్ణుడు జోలికి పోరు, శివుడు జోలికి పోరు. ఇప్పుడు అందరికీ ఎవరు డిమాండ్ అంటే షిరిడి సాయిబాబా.
ఇంకా సాయిబాబా దగ్గరికి పోవాలి. గురువారం వచ్చిందంటే భర్త లేదు, సంసారం లేదు, సంతానం లేదు, ఏమీ లేదు. సాయిబాబా సాయిబాబా అని గుడి దగ్గరికి వెళ్తారు. బోలెడు మంది కుప్పలు తెప్పలుగా అక్కడ పడి ఉంటారు ఆ గురువారం రోజు. కాబట్టి మనుషులు ఇవన్నీ ఎందుకు, ఇన్ని రకాల ఎందుకు పూజలు ఎందుకు చేస్తున్నారమ్మా అంటే ఏమీ సమాధానం ఉండదు. ఏమోనండి మాకు తెలిసింది, మాకు నచ్చినట్టు మేము చేసుకుంటున్నాం అంటారు. కానీ వేద శాస్త్రాల్లో ఏం చెప్పారనేది ఎవరికీ తెలియదు. అందుకే వేదాలు ఎటువంటి పరమాత్మ గురించి చెప్తున్నాయి? యో భూతం చ భవ్యం చ సర్వం యశ్చాధితిష్టతి స్వర్యస్య చ కేవలం తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమః. వేదాలు చెప్పే పరమాత్మ మన ఊహకు కూడా అందడు. ఆ పరమాత్మ పుట్టడు, చావడు, శరీరము ధరించడు, మూడు కాలాలలో ఎటువంటి మార్పు లేనివాడు, కేవలము ఆనందమే స్వరూపముగా కలిగిన వాడు, అన్ని దేవతల్లోకి కూడా గొప్పవాడు, పెద్దవాడని మనకు వేద మంత్రాలు చెబుతున్నాయి. ఆ పరమాత్మ నీ హృదయంలోనే ఉన్నాడు, నువ్వు బయట తిరగాల్సిన పని లేదమ్మా. ఒక చోట కూర్చొని ధ్యానం చేసుకో, యజ్ఞము చేసుకో, భజన చేసుకో, స్వాధ్యాయం చేసుకో, తపస్సు చేసుకో, సేవ చేసుకో, దానం చేసుకో, ఏదో ఒకటి చేసుకోను, ఆ పరమాత్మ తత్వము నీకు బోధపడుతుంది. అటువంటి సరళమైనటువంటి భగవత్ తత్వాన్ని వదిలిపెట్టేసి పిచ్చి కుక్కలాగా తిరుగుతున్నారు. గుడి అంటారు, గోపురం అంటారు, తీర్థం అంటారు, యాత్రలు అంటారు, జాతరలు అంటారు. తిరగడము, డబ్బులు పోగొట్టుకోవడము, సమయం నష్టం చేసుకోవడము, శక్తి నష్టం చేసుకోవడం, ఒక్కొక్కసారి చనిపోతూ ఉన్నారు. మీరందరూ చూశారు మొన్న ఉత్తరప్రదేశ్లో ఎవరో ఆ గురువు గారు, ఆయన ఆ బాబా హరి బాబానా ఎవరో, ఆ భోలే బాబా, హరిబాబా, ఆయన దర్శనం కోసం జనమంతా ఎగబడి ఒకరి మీద ఒకరు పడి 125 మంది చచ్చిపోయారు ఆ దోపిడిలో. మరి ఆ చచ్చిపోయిన వాళ్ళంతా కూడా వాళ్ళ ఇళ్లలో భర్త కాళ్ళైనా మొక్కుతున్నారా? చచ్చిపోయిన వాళ్ళు ఎక్కువ 90% మహిళలే ఉన్నారమ్మా, గుర్తుపెట్టుకోండి. మిగిలిన వాళ్ళు పిల్లలు, మగవాళ్ళు ఎవరు చావలేదు. మరి ఆ మహిళలు ఆ స్వామీజీలు బాబాల దగ్గరికి పోయి ఏదో పాదధూళి కోసం వాళ్ళు తొక్కిసలాడారు. మరి భర్త పనికిరాడా? భర్త మొక్కడానికి పనికిరాడా? అత్తమామలు పనికిరారు, నీకు ఆడబిడ్డలు పనికిరారు, ఎవరు పనికిరారు? మరి ఏమిటి భారతీయ మహిళ కర్తవ్యం ఏమిటి అనేది మర్చిపోయారు. దొంగ బాబాల వెంటబడ్డారు. సరే, సద్గురువులు మంచివాళ్ళు లేరని కాదు, కానీ వాళ్ళ దగ్గరికి ఎవడు చచ్చినా కూడా పోరు. ఎందుకంటే వాళ్ళు నిజాలు చెప్తారు, మన జాతకాలన్నీ బయట పెడతారు, మనల్ని హెచ్చరిస్తారు, మనల్ని నిలదీస్తారు. కాబట్టి తట్టుకోలేక ఎందుకులే ఇవన్నీ అని చెప్పేసి దొంగ బాబాల దగ్గరికి వెళ్ళి వాళ్ళని ప్రోత్సహిస్తూ ఉన్నారు. అందుకని వేదం ఏం చెప్తుందంటే, ఒక గృహస్థుడు ఒక గృహిణి కర్తవ్యం ఏమిటి? ఇంట్లోనే ఉండి ఇంటి పనులు చూసుకుంటూ దైవ కార్యాలు ధర్మ కార్యాలు చేసుకోండి. కొండలు గుట్టలు లోయలు జాతరలు గుడులు గోపురాలు తిరగాల్సిన అవసరం లేదమ్మా. ప్రతిరోజు హవనం చేసుకో. చాత కాదు మాకు అంత డబ్బు లేదు అంటే కనీసం దీపమన్న వెలిగించుకో.
గురువులను పిలిపించుకో, సత్సంగం చెయ్యి, లేదా ఎక్కడ సత్సంగం జరుగుతుందో అక్కడికి వెళ్ళండి. మీకు ఆ ధర్మం గురించి, దైవం గురించి, దేశం గురించి తెలుస్తుంది. కాబట్టి ఇటువంటి సరళమైన తేలిక మార్గాన్ని వదిలిపెట్టి పిచ్చి వాళ్ళలాగా తిరుగుతూ ఉన్నారు, జీవితం అంతా నష్టపోతూ ఉన్నారు. ఎంతో మంది బాబాలు, స్వామీజీలు మహిళలను వశం చేసుకొని, వలలో వేసుకొని భయపెట్టి కాపురాలను చెడగొడుతూ ఉన్నారు. ఇంకా ఎంతో మంది బాబాలు వేల లక్షల కోట్ల రూపాయలు జమ చేసుకున్నారు. ఎవరి కోసం అవన్నీ? అంటే ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి, ఎందుకు ఇస్తున్నారంటే ప్రజలు డిమాండ్ అండ్ సప్లై, ప్రజలకు ఏది కావాలో అది దొంగ బాబాలు ఇస్తున్నారు కాబట్టి వాళ్ళకు ప్రోత్సాహం దొరుకుతుంది. మంచి మాటలు చెప్పేవాడికి ఏమీ లేదు. అందుకే ఏదో సామెత చెప్పారు, నిజం చెప్తే నీళ్లు పుట్టవు, అబద్ధం చెప్తే అన్నం పుట్టదు అన్నట్టు. కాబట్టి ఆ రకంగా ఈనాడు నిజాలు చెప్పేవాళ్ళు చాలా అరుదైపోయారు. హిందూ సమాజము భ్రష్టు పట్టుపోయింది. తాగడము, తినడము, తందనాలాడము, జూదమాడడము, లాటరీలు, మత్తు పదార్థాలు ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా అయిపోయాయి. ఎందుకు పుట్టారు మీరు అంటే మేము తిని తాగి చావడానికే పుట్టామని హిందువులు చెప్తున్నారు. క్రైస్తవులు ఆ మాట చెప్పట్లేదు, మహమ్మదీయులు ఆ మాట చెప్పట్లేదు, ఎవరు చెప్పట్లేదు. కేవలం హిందువులకే ఈ చెత్త ఫిలాసఫీ ఎందుకు ఎక్కిందంటే హిందువులకు ఒక ప్రత్యేకంగా దేవుడు అంటూ లేడు. దేనికైనా పసుపు బొట్టు పెట్టి కొబ్బరికాయ కొట్టి పూజ చేస్తే అదే దేవుడు. అది చెప్పు కావచ్చు, పుట్ట కావచ్చు, చెట్టు కావచ్చు, చీర కావచ్చు, కట్టె కావచ్చు, దేనికైనా సరే మీరు చూడండి మొక్కుతూ ఉంటారు. ఒక నలుగురిని మొక్కేటట్టు చేస్తే 40 మంది జమ అయిపోతారు అక్కడ. ఇటువంటి అజ్ఞానం అనేది అలుముకొని పోయింది. కానీ మనకు పరమాత్మ ఎక్కడా దొరకడు. పరమాత్మకు ఆకారము లేదు, విగ్రహము లేదు, మూర్తి లేదు, బొమ్మ లేదు, పటము లేదు, ఏదీ లేదు. భగవంతుడు సర్వవ్యాపకుడు, అంతటా ఉంటాడు. భగవంతుణ్ణి పట్టుకోవాలంటే, తెలుసుకోవాలంటే కళ్ళు మూసుకొని ధ్యానమన్నా చెయ్యి, లేదంటే యజ్ఞమైనా చెయ్యి, ఈ రెండు, లేదంటే వేద అధ్యయనం చెయ్యి. ఇవన్నీ వదిలిపెట్టేసి ఎక్కడెక్కడో తిరుగుతూ హిందువులు నష్టపోతున్నారు. వేల కోట్ల, లక్షల కోట్ల రూపాయలన్నీ వ్యర్థమైపోతున్నాయి. ఇప్పుడు వినాయక చవితి వస్తుంది. మన గుడిలో ఎప్పుడు కనబడినటువంటి యువతరం అంతా వినాయక మండపంలో కనిపిస్తారు. అక్కడ ఏమిటి, సినిమా పనులు పెట్టుకుని డ్యాన్సులు చేయడము, సిగరెట్లు తాగడము, లేకపోతే క్యారమ్స్ ఆడుకోవడము, గంజాయి తాగడము, ఊరేగింపు రోజు తాగి డ్యాన్సులు చేయడము, ఈ పనులన్నీ యువతరం చేస్తున్నారు. వినాయక మండపంలో చేస్తున్నారు. మరి వాళ్ళ ఇంట్లో కూడా ఈ పనులు చేయరేమో. వాళ్ళ ఇంట్లో చేస్తే వాళ్ళ అమ్మ నాన్న తంతారు. అంటే వాళ్ళ అమ్మా నాన్న అంటే ఉన్న భయం కూడా దేవుడు అంటే లేదు. వాళ్ళు నమ్ముకున్న దేవుడిని కూడా వాళ్ళు నమ్మడం లేదు. కాబట్టి ఇటువంటి పరిస్థితి, మైండ్ సెట్టింగ్ హిందువులకు ఎందుకైపోయిందంటే భగవంతుని గురించి ఒక పరిజ్ఞానం లేదు. అందుకే వేదం ఏం చెప్తుంది, ఒక సామాన్యుడు కూడా దేవుడి గురించి తెలుసుకోవచ్చు. ఏమిటి అంటే నీ దేవుడు ఎవరు అని హిందువుని అడిగితే అతను ఏం చెప్పాలి? సచ్చిదానంద పరమాత్మ. ఒకటే ముక్క, సత్ చిత్ ఆనంద పరమాత్మ. ఈ మూడు లక్షణాలు భగవంతుడికి ఉన్నాయి, మనకు లేవు. బట్ ఎప్పటికీ పరమాత్మ ఉంటాడు, మార్పు లేకుండా ఉంటాడు, అంతటా ఉంటాడు. చిత్ అంటే చైతన్యవంతుడు, జ్ఞానవంతుడు. భగవంతునికి ఎప్పటికీ జ్ఞానం ఉంటుంది, హెచ్చు తగ్గులనే ఉండవు. ఆ జ్ఞానము మార్పు లేకుండా పరిపూర్ణంగా ఉంటుంది. మన జ్ఞానం ఉంటుందా? అలాగే మారిపోతూ ఉంటుంది. బాల్యంలో ఒక జ్ఞానం, యవ్వనంలో ఒక జ్ఞానం, వృద్ధాప్యంలో ఒక జ్ఞానం, రకరకాలుగా మనం హెచ్చు తగ్గుల జ్ఞానం ఉంటుంది. తర్వాత ఆనంద స్వరూపుడు అనేది పరమాత్మ యొక్క నిత్య లక్షణం. భగవంతునికి ఎప్పుడు ఏడుపు, శోకము, మోహము, జర, మరణాలు ఏవి ఉండవు. నిత్యము ఆనందంలో మునిగి తేలుతూ ఉంటాడు. జీవుడికి అటువంటి లక్షణాలు లేవు. ఎప్పటికీ ఆనందం ఎవరికీ ఉండదు, ఏదో ఒక కొరత ఉంటూనే ఉంటుంది. బట్ అటువంటి ఆనంద స్వరూపుడైన పరమాత్మ తత్వాన్ని మనం తెలుసుకోవాలి. సచ్చిత్ ఆనంద. ఈ మూడు లక్షణాలు భగవంతుడికి మారవు. ఈ ఒక్క చిన్న పాయింట్ కూడా చాలా మందికి తెలియదు. చాలా మంది ఏమిటి, ఎవరికీ తెలియదు. తెలియదు అంటే గుడిలో చెప్పడం లేదు, మందిరంలో చెప్పట్లేదు, సత్సంగంలో చెప్పట్లేదు, సభలో చెప్పట్లేదు, సమావేశంలో చెప్పట్లేదు. ఎక్కడ చెప్పినప్పుడు ఎలా తెలుస్తుంది? కాబట్టి ఊరికే గుడికి పోవడం, గంటలు వాయించడం, చెంపలు వాయించుకోవడం, ప్రసాదం తినడం, మూతి తుడుచుకోవడం తప్ప ఇంకేం కార్యక్రమం లేదు. ఏం చేస్తున్నాం మనం గుడిలో? సత్సంగం జరుగుతుందా చెప్పండి? ఆదరాబాదరగా రావడం, ఇంకా అక్కడ కనుక టికెట్లు పెట్టారనుకోండి, ధర్మదర్శనం అంటే పెద్ద క్యూ ఉంటుంది. టికెట్ పెడితే తొందరగా 300, 500, 1000 రూపాయలు టికెట్లు తీసుకొని మరీ దర్శనాలు చేసుకుంటున్నారు. ఈ రకమైన సిస్టమ్ ఏ శాస్త్రంలో చెప్పారు అసలు? అసలు విగ్రహాలను పరమాత్మగా భావించడమే తప్పు. ఎందుకంటే వేదాలు ఒప్పుకోవడం లేదు. భగవంతునికి ఆకారము లేదు, అంతటా నిండిన పరమాత్మకు నువ్వు ఆకారం ఎలా కల్పిస్తావు? రాముడు ఒక మహాపురుషుడు, వీరుడు, ధార్మికుడు, మర్యాద పురుషోత్తముడు, ఆకారం ఉంది కాబట్టి మనం బొమ్మ తయారు చేసాం. కృష్ణుడు కూడా యోగేశ్వరుడు, బొమ్మ తయారు చేసాం. మరి భగవంతుడా? భగవంతుడికి ఆకారం ఉందా? ఎవరి కడుపులో పుట్టాడు? ఎక్కడ పుట్టాడు? ఏ దేశంలో పుట్టాడు? కాబట్టి ఆకారం ఉన్న మహాపురుషులకు విగ్రహాలు చేశాం, కానీ అది భగవంతుని విగ్రహం అనడమే పెద్ద జోక్. కాబట్టి భగవంతుడికి ఆకారం ఉండదు, విగ్రహం అనేది తయారు కానే కాదు. భగవంతుడు విగ్రహంలో ఉన్నాడు, విగ్రహం బయట ఉన్నాడు, లోపల ఉన్నాడు, వెనక ఉన్నాడు, ముందు ఉన్నాడు, కింద ఉన్నాడు, పక్కలో ఉన్నాడు, అంతటా ఉన్నాడు. మీరు విగ్రహములోనే భగవంతుడు ఉన్నాడని ఎందుకు పూజ చేస్తున్నారు? అది భగవంతుని యొక్క ఘనతను తగ్గించడం కాదా? ఎవరు ఆలోచించడం లేదు, ఆలోచన అందించేవాళ్ళు లేరు. పండితులంతా కూడా సొల్లు కబుర్లు, కథలు, కాకరకాయలు చెప్పుకొని బతికేస్తూ ఉన్నారు. కట్టుకథలు, పిట్టకథలు, హరికథలు, బుర్రకథలు ఇవే చెప్తున్నారు. గొప్ప ప్రవచనకారులంతా ఏం చేస్తున్నారంటే ప్రజలను తియ్యటి మాటలతో బురిడీ కొట్టించడం. కాబట్టి చాలా భయంకరమైన పరిస్థితిలో హిందూ ఉన్నాడు. తన ధర్మం ఏమిటో తనకు తెలియదు. ఇక ఇతర మతాలు ఎందుకు పుట్టాయి, వాటి లక్ష్యం ఏమిటి అనేది తెలియదు. క్రైస్తవం యొక్క లక్ష్యం ఏంటి, లక్షణాలు ఏంటి, అలాగే ఇస్లాం యొక్క లక్షణం ఏంటి, లక్షణాలు ఏంటి, వాళ్ళు ఎందుకు పుట్టింది ఆ మతం, ఆ మతం యొక్క కార్యక్రమాలు ఏంటి, జైన మతం ఏంటి, బౌద్ధ మతం ఏంటి, నాస్తికం ఏంటి, ఇవన్నీ ఏవి హిందువులకు తెలియదు. తన ధర్మం గురించే తనకు తెలియనప్పుడు ఇతరుల గురించి ఏం తెలుస్తుంది? బట్టి చాలా భయంకరమైన క్లిష్టమైన పరిస్థితుల్లో ఈనాడు హిందువు ఉన్నాడు. తన ధర్మ గ్రంథాలు చదవడు, చదివేటటువంటి శ్రద్ధ ఆసక్తులు లేవు. మీరు చూడండి, హిందువులు 100 ఇండ్లలో తీసుకుంటే 99 ఇండ్లలో భగవద్గీత ధర్మగ్రంథం అని చెప్తున్నారు. సరే, అదన్నా ఉందా అంటే అది లేదు. సరే, ఉండి ఒకవేళ ఎవరైనా చదువుతున్నారా అంటే దానికి బొట్టు పెట్టి పూజలు చేస్తారు, అది కూడా ఒక దేవత కూర్చుంది. ఈ రకంగా ప్రతి దానికి బొట్లు పెట్టడం, పూజలు చేయడం, బొట్లు పెట్టడం, పూజ చేయడం, ఇంతకంటే ఏముంది? కనుక మనము గురువులకు బొట్లు పెట్టి పూజలు చేసి వాళ్ళ శరణు చొచ్చితే వాళ్ళు ఏమైనా మంచి మాటలు చెప్తారు. నాకు తెలిసి మాత్రము ఏ గురువు కూడా, ఇంతమంది గురువులు చెప్తున్నారు టీవీలో, ఏ గురువు మద్యం తాగండి, మాంసం తినండి, మత్తు పదార్థాలు తినండి, జూదం ఆడండి అని ఎవరైనా చెప్తున్నారా? ఎంత చెడిపోయిన గురువు కూడా చెప్పడు అసలు. చెప్తున్నాడు అంటే, వింటున్నాడు అంటే ఇంకా వాళ్ళను దేవుడు కూడా రక్షించడు. కానీ 99% గురువులు మంచే చెప్తున్నారు, కానీ ఆ మంచిని గ్రహించుకోకుండా ఊరికే పోయి కాసేపు అటెండెన్స్ ఇచ్చేసి తాను తందాన పాడేసి వస్తున్నారు. కానీ తమ జీవితాలను మాత్రం మార్చుకోవాలనుకోవట్లేదు, ఉద్ధరించుకోవాలనుకోవట్లేదు. అందుకే ఎప్పుడు కూడా దుఃఖంలో, కష్టంలో, బాధల్లో, అప్పుల్లో, రోగాల్లో హిందువులు గడిచిపోతున్నారు. కాబట్టి మనమందరం కూడా వేదాలు చెప్పినటువంటి ఏకైక పరమాత్మ తత్వాన్ని తెలుసుకుంటే 99 సమస్యలు దూరమవుతాయి మనకు. ఒకే తత్వాన్ని ఉపాసించు. ఒక పవిత్రమైన మహిళకు ఒకడే భర్త ఉంటాడు. అలాగా భక్తుడికి ఒకడే భగవంతుడని వేదం చెప్తుంది మనకు. అటువంటి ఒక పరమాత్మ స్థానంలో రకరకాల విగ్రహాలు పెట్టి అయినా తృప్తి లేక ఇంకా వెతుకుతున్నాడు, కొత్త దేవతలు దొరుకుతారా, ఎక్కడ దొరుకుతారని చెప్పేసి. కాబట్టి అసంతృప్తి అన్నమాట. కాబట్టి హిందువులు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని, చరిత్ర చదువుకొని, ధర్మ గ్రంథాలు చదువుకొని, ఆ శాస్త్రాల్లో చెప్పినటువంటి పరమాత్మ తత్వాన్ని ఉపాసిస్తే, తెలుసుకుంటే జీవితంలో మార్పు వస్తుంది. లేకపోతే ఎంగిలి విస్తరాకులాగా, తెగిపోయిన గాలిపటాల్లాగా జీవితాలు గడిచిపోతూనే ఉంటాయి. తృప్తి ఉండదు, శాంతి ఉండదు, ఆరోగ్యం ఉండదు, ఆయుష్ ఉండదు, ఎప్పుడు ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది. అందుకని వేదాలు చెప్పిన విషయాలను మాత్రమే మనం తెలుసుకోవాలి. అందుకే వేదంలో మనం ఇప్పటిదాకా ఎన్ని మంత్రాలు చదివాం? సనో బంధుర్జనితా సవిధాత ధామాని వేద భువనాని విశ్వ. అన్ని వేదాలు స్పష్టంగా చెప్తున్నాయి. హిరణ్యగర్భ సమవర్తతాగ్రే భూతస్య జాత పతిరేకాసీత్, ఒకడే పతి ఉన్నాడు, పాలకుడు అని వేదం చెప్తుంది. ఇలా స్పష్టంగా ఎన్నో మంత్రాలు ఉన్నాయి. కాదు, మాకు రకరకాల దేవతలు ఉన్నారంటే ఒక చెట్టుకు ఎన్నో ఆకులు ఉంటాయి. ఆకులన్నీ చెట్లు కావమ్మా, ఆకులు వేరు, చెట్టు వేరు. మనం చెట్టే పరమాత్మ అని తెలుసుకోలేక చెట్టుకు ఆకులు ఉంటాయి, ఆకులకు చెట్టు ఉండదు. ఆకులు తెంపేసినా చెట్టు ఉంటుంది. కాబట్టి దేవతల వల్ల భగవంతుడు లేడు, భగవంతుని యొక్క శక్తితోటే దేవతలంతా నడుస్తూ ఉన్నారు. ఆ మహాశక్తి పరమాత్మను మనం తెలుసుకుంటే అప్పుడు మనకు ఎంతో శాంతి లభిస్తుంది, చాంచల్యం పోతుంది, ఏకాగ్రత కలుగుతుంది, ప్రపంచాన్నే మనం శాసించగలుగుతాం. ఇప్పటికైనా సరే ఈ బొమ్మల మీద, రాళ్ల మీద, రప్పల మీద వ్యామోహాన్ని వదిలిపెట్టుకొని మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ అని నలుగురు దేవతలు ఉన్నారు. మనం ఈ దేవతలను ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. కదిలే దేవతలు, నడిచే దేవతలు, బతికున్న దేవతలు, వీళ్ళకి విలువే లేదు హిందూ సమాజంలో. తల్లిదండ్రులు ఉంటే తీసుకెళ్లి వృద్ధాశ్రమంలో పారేస్తున్నారు. అత్తమామలంటే గౌరవం లేదు, ఆడబిడ్డలంటే ఎవరు ఎక్కడుంది? కాబట్టి ఇటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందంటే ధర్మాన్ని గురించి సరైన అవగాహన కల్పించకపోవడమే. అది విద్వాంసుల, పండితుల, పురోహితుల తప్పు. ఇకనైనా ఆ తప్పును దిద్దుకొని పండితులంతా కూడా సజీవమైన దేవతలు, ప్రత్యక్ష దేవతలు, తల్లి, తండ్రి, గురువు, అతిథి, వీళ్ళను మనం గౌరవించి, పూజించి, వారిని ప్రేమించి తద్వారా పరమాత్మ తత్వాన్ని మనం తెలుసుకుంటే మన జీవితాలన్నీ సుఖంగా, శాంతిగా ఉంటాయి. ఓం శాంతి.